పళ్ళు సర్వులు ఉపయోగించేవి. అటు పశుపక్ష్యాదులకు ఇటు మనుష్యులకు కూడా ఉపయోగపడకపోతే అవి వ్యర్థాలే. నదీ జలాలున్నాయి, సస్యాలకు ఉపయోగపడాలి, జనజీవనానికి ఉపయోగపడాలి. స్నానపానాలకు కాక సస్యాలకు కాక సముద్రం పాలే అయ్యాయి అనుకోండి ఆ నీళ్లు, అప్పుడు ఆ నదులు వ్యర్థం కాదు. మరి ఒక్కో వస్తువు తాను మంచిదే అయినా అదున్న స్థానాన్ని బట్టి, దాని వినియోగాన్ని బట్టి దాని సార్థకత ఉంటుంది. పూలు మంచివే, దేవతల శిరస్సులపై కూడా నిలుపదగినవే. కానీ అవి శ్మశాన కుసుమాలైతే ఎందుకు కొరగావు కదా. అన్నం పెట్టడం మంచిదే, కానీ కడుపు నిండి ఆకలి లేనివాడికి అన్నం పెట్టి ప్రయోజనం, అది వ్యర్థం కాదు. ఆకున్నవాడికి అన్నం పెడితే అది సార్థకం, ఫలప్రదం. అట్లాగే కొన్ని స్పృహణీయాలే అయినా అవి ఉన్న చోటును బట్టి నిరుపయోగాలు, వ్యర్థాలు అవుతాయి. అగో అట్లాంటి వాటిలో కొన్నింటిని చెప్తున్నాడు నీతికారుడు. అఫలం శ్రాద్ధమపాత్రీ ధనమఫలం ఎన్న దత్తమర్ధిభ్యః యౌవనమఫలం యమినః శృతమఫలం దుర్వినీతస్య. అయోగ్యుల్ని భోక్తలుగా పెట్టి చేసిన శ్రాద్ధం వ్యర్థం. అవసరముండి అడిగిన వారికి ఇవ్వని ధనం వ్యర్థం. సన్యాసి యవ్వనం వ్యర్థం. వినయం లేని వాని వైదుష్యం వ్యర్థం. దేవతలు పితరులు ఇరువురు మనకు ఆరాధ్యులే. దేవతలకిచ్చేది భక్తితో, పితరులకు పెట్టేది శ్రద్ధతో. దేవతారాధనలో ప్రమాణం మనస్సు, పిత్రారాధనలో ప్రమాణం శాస్త్రం. ఒక దగ్గర రాగం ప్రేరకం, ఒక దగ్గర విధి శాసకం. రాగంలో సంభ్రమం సంభవించవచ్చు, విధిలో అవధానం సడలటానికి లేదు. శ్రద్ధతో చేసేది కనుక పిత్రారాధనం శ్రాద్ధం. దాన్ని అసిధారావ్రతంగా చెయ్యాలి. లోటుపాట్లు లేకుండా రాకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకు మరీ చెయ్యాలి. శ్రాద్ధం చెయ్యమన్నారు కదా అని ఏదోలా చెయ్యకూడదు. పదార్థాలు యోగ్యాలు కావాలి, విధానం యోగ్యం కావాలి, భోక్తలు యోగ్యులు కావాలి. కొందరు తమ వారినే భోక్తలుగా పెట్టుకుంటారు, ద్రవ్యం పైకి పోవడం ఎందుకని శ్రాద్ధంలో. తమ వారవడం అయోగ్యత కాదు, కానీ వారు తమ వారిని కాక యోగ్యులని చూడాలి. తమ పితరుల స్థానంలో, విశ్వేదేవుల స్థానంలో, శ్రీ మహావిష్ణువు స్థానంలో వారిని నిలిపి అర్చనం చేస్తాడు ఈ కర్త. వారు అందుకు తగిన యోగ్యత కలవారు కావాలి.
కనీసం నిషిద్ధ లక్షణాలు లేని వారైనా కావాలి. నీవాళ్లు వారు భుజించి లేచాక నీతో పాటు ఇష్టపంక్తిలో ఎట్లా నువ్వు భుజిస్తారు? అందుకోసం వారే భోక్తలు కానక్కర్లేదు. పదార్థ సౌష్ఠవం కంటే, విధాన వైలక్షణ్యం కంటే కూడా భోక్తల యోగ్యతే శ్రాద్ధంలో పరిగణనీయం. అట్లా కాక అయోగ్యులైన భోక్తలను పెట్టి గావించిన శ్రాద్ధం అది ఎంత పెద్ద ఎత్తున చేసినదైనా వ్యర్థమే. ధనముంది, సంపన్నుల మేడల్లో ఉంటుంది, కనుక రాజుల కోటల్లో ఉండేది. దానికి ఉపయోగం ఉండాలి. ఎట్లా ఆ ఉపయోగం? ఒకనికి ఏదో ఇక్కట్టు వచ్చింది, అవసరం ఏర్పడింది, ధనం కావాల్సి వచ్చింది, కానీ వాడి దగ్గర లేదు, పోగులు పడి ఉంది సంపన్నుల దగ్గర. ఈ అవసరం ఉన్నవాడు కలవాడి దగ్గరకు వెళ్ళి అర్థించాడు తన అవసరాన్ని నివేదించి. వెంటనే పెద్ద మనసుతో ఆ ధనస్వామి వాడికి ధనమిచ్చి ఆ ఇక్కట్టును తొలగబెట్టాలి. అది అప్పుడే ఆ ధనం సార్థకమవుతుంది. అట్లా కాక ఆయన ఇవ్వడనుకోండి, అది ధనమే కాదు. ధనంగా అది వ్యర్థమైపోయాక ధనం ఎలా అవుతుంది? మొగ నిండా మసిపూసుకొని స్వస్వరూపం చెడగొట్టుకొని నల్లధనం పేర నేల మాళిగలలో, బ్యాంకు లాకర్లలో సిగ్గుతో వరుల మొగం చూడలేక కుమిలిపోతూ ఉంటుంది. ఇక యవ్వనముంది. మనిషికి జీవితం మొత్తం మీద ప్రీతికరమైనది యవ్వనమే. ఆ తారుణ్యంలోని ధగధగలు నిగనిగలు ఇంతింతనరానివి. నిత్య యవ్వనం కోసం, పునర్యవ్వనం కోసం మనుషులు ఆనాటి నుండి నేటి వరకు తపన పడుతూనే ఉన్నారు. గుడికలు సేవిస్తున్నారు, యోగాలు కావిస్తున్నారు, చికిత్సలు చేయించుకుంటున్నారు. ఈ యవ్వనపు వ్యామోహం చెప్పరానిది. యవ్వనపు భోగాలు ఎంత అనుభవించినా తనివి తీరక యయాతి కొడుకుల యవ్వనాన్ని అర్థించాడంటే దీని విలాసాలు చెప్పతరమా? అయితే ఈ యవ్వనం అనుభవించాలి. ఎందుకు నీకు ఈ యవ్వనం అని నిలదీస్తుంది వరూధిని ప్రవరుణ్ణి. ఆమె తీరును మనం అవుననటం లేదు, యవ్వనపు సౌరును ఆ జోరును ప్రస్తావించుకుంటున్నాం. యవ్వనం చక్కగా వినియోగపడటానికి గృహస్థాశ్రమం విహారసీమ. ధర్మబద్ధంగా యవ్వనాన్ని అనుభవించిన వారున్నారు. ఆ ఉరవడిలో కొట్టుకుపోయి తుప్పలు పట్టి ఎట్టో తెప్పరిల్లి చిట్ట చివరకు తేరుకున్నవారున్నారు. ప్రవాహపు సుడులలో చిక్కుకొని మరి వెలికి రాలేక అందే అణగిపోయిన వారు ఉన్నారు. ఏమైనా వీరంతా మంచిగానో చెడుగానో యవ్వనాన్ని అనుభవించిన వారే. వీరి చెంత చేరి యవ్వనం వీరిని ఎంతైనా చెరచిందేమో కానీ తాను చెడిపోలేదు. కానీ ఆ యవ్వనం కూడా అంతటా సార్థకం కావడం లేదు, వ్యర్థమైపోతోంది అంటూ ఎక్కడ యవ్వనం వ్యర్థమైపోతోందో చెప్తున్నాడు. సన్యాసి పాలపడ్డ యవ్వనం వమ్మైపోతోందంటున్నాడు. యవ్వనం గడిచిపోయి తలమీసరు నెరిసినాక కావులు కట్టి దండము పట్టిన వారు ధన్యులు, వారికి సమస్య లేదు. చిన్నతనాన్నే జడదారులైన వారితోనే వస్తోంది చిక్కు ఈ యవ్వనానికి.
వారు జడదారులైనంత మాత్రాన బాల్యంలోనే వయస్తంభనం కావించటం కానీ, యవ్వన దశ అంటూ లేకుండా నేరుగా వార్ధకంలోనే ప్రవేశించటం కానీ చెయ్యలేరు కదా. ఒకటి వారు చేయగలిగినది, యవ్వనంలో తామున్న మానసికంగా యవ్వన దశ ప్రభావం వారిపై పడకుండా తమ నిష్ఠురానుష్ఠానం వల్ల యోగాధికం చేత యవ్వన ప్రభావానికి తాము లోను కాకుండా ఉండగలరు. ఏమైనా యవ్వనం మటుకు వారి దగ్గర వ్యర్థమే అవుతుంది. వారు అసలు యవ్వనాన్ని గుర్తించరు. అట్లా అని వార్ధకాన్ని అభినయింపను అక్కర్లేదు. వయోదశాక్రమం చేత యవ్వనం రావలసి ఉంది, వచ్చింది, దాన్ని కాదనాల్సిన పని లేదు. కానీ అది తన దగ్గర ఉంది కదా అని ఒక మమతతో ప్రీతితో దాన్ని సాకాల్సిన బుజ్జగించాల్సిన పని మట్టుకు వారికి లేదు. ఉపేక్షితంగా ఉనికిని మాత్రం నిలుపుకొని కొలువు గడువు తీరగానే తన దారిన తాను పోతుంది. ఏమైనా ఆ యవ్వనం వ్యర్థమే కదా. వేదాలు వల్లించాడు, శాస్త్రాలు పుడిసిలించాడు, కళామర్మాలు కన్నాడు, పరతత్వాన్ని పట్టుకున్నాడు, ప్రవచనాలు అనుగ్రహించాడు. ఇంతయ్యాక జనం ఉండరా? జేజేలు కొట్టారు, పల్లకీలు పట్టారు, పెండెరాలు తొడిగారు, మేమంటే మేమని భుజాలకెత్తుకున్నారు. కీర్తి లతికలు దిగంతాలు పాకినాయి. వాటితో పాటు అహంకారము పెరిగింది. అవినయం వటవృక్షంలా ఊడలు వేసింది. ఆ ఊడలు పట్టుకు ఉయ్యాలడూగుతున్నాడు ఈ మహానుభావుడు. ఎవరికీ అందడం లేదు. అదుగో వాని ఆ పాండిత్యం వ్యర్థం. పాండిత్యం వీని ముందు తలవంచినా వీడు లోకం ముందు తలవంచాలి. అప్పుడే దిరాణకు వచ్చేది. లేకపోతే అట్లాంటి పాండిత్యం వ్యర్థమే సుమండి.